ప్రకాశం జిల్లాలో మాదక ద్రవ్యాల నియంత్రణకు అరికట్టడానికి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అన్ని వర్గాల ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు కూడా భాగస్వాములై ప్రకాశం జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ సంకల్పం తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉంటూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ డ్రగ్స్ లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాలపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందన్నారు. అలాగే రాష్ట్రంలో డ్రగ్స్ అక్రమ రవాణాను అరికట్టడానికి, నియంత్రించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి జిల్లాలో 30 మందితో ఈగల్ అనే విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నేడు యువత మాదక ద్రవ్యాలను వినియోగిస్తున్నారని, వీటిని అరికట్టే దిశగా మాదక ద్రవ్యాల నియంత్రణ పట్ల ప్రజలను చైతన్యవంతులను చేస్తూ పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం వలన నివారణ సాధ్యమవుతుందన్నారు. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించవలసిన యువత మాదక ద్రవ్యాల బారిన పడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా ముందుకు వెళ్తూ చదువు పట్ల శ్రద్ధ చూపాలని సూచించారు. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ జూన్ 26వ తేదీన అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ రవాణా మరియు వినియోగాన్ని నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈగల్ అనే ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి డ్రగ్స్ నియంత్రణకు కృషి చేస్తుందన్నారు. మత్తు పదార్థాలకు అలవాటు పడిన వారి జీవితం, భవిష్యత్తు, ఆరోగ్యం ప్రశ్నార్థకంగా మారుతుందని, దాని ప్రభావం ఆ కుటుంబంపై కూడా పడుతుందన్నారు. యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటూ సమాజంలో ఉత్తమ పౌరులుగా జీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ మాట్లాడుతూ అక్రమ మాదక ద్రవ్యాలు రవాణా చేసినా, విక్రయించినా, సేవించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. డ్రగ్స్పై సమాచారం ఉంటే వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1972కు స్థానిక పోలీసులకు లేదా డయల్ 112కు లేదా పోలీస్ వాట్సాప్ నంబర్ 9121102266కు తెలియజేయాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం పోలీస్ పరేడ్ గ్రౌండ్ నుండి అద్దంకి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్, ఒంగోలు సంతనూతలపాడు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, బిఎన్ విజయ్ కుమార్, ఏపీ మాల సంక్షేమ cooperative finance corporation chairman doctor P Vijay Kumar, livestock development agency chairman Sheikh Riyaz, డిఎస్పీలు are Srinivasarao, Lakshminarayana, Nagaraju, Ramana Kumar, సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది, విద్యార్థులు సుమారు 6,000 మంది, మొత్తం 8,000 మంది ర్యాలీలో పాల్గొన్నారు.
అభియాన్ క్రింద ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం.
ఆయన రమ్మను. శివా.
గంజాయి నల్ల ముందు మాకే గంజాయి నల్ల మందు మాకే యువతను నాశనం చేసే చాప కింద నీరులా వ్యాపించే మాఫియా, చాప కింద నీరులా వ్యాపించే.
మాదక ద్రవ్యాలకు నో చెప్పండి, మాదక ద్రవ్యాలకు నో చెప్పండి.
అవేర్నెస్ కార్యక్రమాన్ని ఈరోజు పెట్టడం జరిగింది. పోయినసారి కూడా 2-3 సార్లు మనం ఇక్కడే మాట్లాడాం. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ కూడా పాత గవర్నమెంట్లో ఎక్కువ మంది 1720 మంది చనిపోవడం జరిగింది డ్రగ్స్ ఎడిక్ట్ అయ్యి. దానికోసం అని చెప్పేసి డ్రగ్స్ లేని రాష్ట్రంగా మనం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈగల్ ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈగల్ పేరు మీద ఒక 30 మందిని సపరేట్ టీముని ఈరోజు ఏర్పాటు చేశారు. ఆ సపరేట్ టీం ఎక్కడ ఉన్నా కూడా, ఎక్కడ డ్రగ్స్ అమ్మినా, ఎక్కడ ఏది జరిగినా కూడా వాళ్ళు ఇమీడియట్గా క్యాచ్ చేసే విధంగా డ్రగ్స్ లేని రాష్ట్రంగా తీసుకురావడానికి ఈరోజు పోలీసు స్పెషల్ ఫోర్స్ను ఒకటి ఏర్పాటు చేయడం మన ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి స్టూడెంట్స్ కూడా మీ భవిష్యత్తు ఇంపార్టెంట్. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరందరూ కూడా అలాంటి వాటికి వెళ్లకుండా సీరియస్గా మీరందరూ కూడా చదువు మీద ఏ దాని మీద ఉన్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని గుంటూరులో కూడా మన ముఖ్యమంత్రి గారు లాంచ్ చేస్తూ ఉన్నారు. ఆయన కూడా ఈ కార్యక్రమంలో గుంటూరులో పార్టిసిపేట్ చేయటం, అన్ని జిల్లాల్లో కూడా ఎస్పీ కార్యాలయంలో ఈరోజు అందరూ కూడా ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ కార్యక్రమాలను కూడా తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, అందరం కూడా ఈ ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా చేస్తుంది అనేది కూడా మీ అందరూ కూడా తెలుసుకోవాలి. మీ అందరూ కూడా ఒక డిసిప్లిన్ క్రమశిక్షణలో మీరు పార్టిసిపేట్ చేసుకొని అందరూ కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టారని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరోసారి మన ఎందుకంటే వర్షం పడేటట్టుంది, మళ్ళా మనం అంతా కూడా వెళ్ళాలి కాబట్టి మన ఎస్పీ గారికి అదేవిధంగా పోలీస్ యంత్రాంగం అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you sir.
ప్రతి సంవత్సరం కూడా జూన్ 26 నాటిని International Day Against Drug Abuse and Illicit Trafficking అనే ఒక్కొక్క థీమ్తో జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం with the theme "People First, Stop Stigma and Discrimination, Strengthen Prevention" అనే థీమ్తో ఈరోజు జరుపుకుంటున్నాము. మన దేశవ్యాప్తంగా నషాముక్త్ అభియాన్ అన్నది స్టార్ట్ చేసి పిల్లల మధ్యలో, అదేవిధంగా ప్రజల మధ్యలో ఈ నషా గురించి, దాని వలన డ్రగ్ అబ్యూస్ వలన ఏమేం బ్యాడ్ కాన్సిక్వెన్సెస్ ఏర్పడతాయో దాని గురించి ఒక ఆహ్వాన కల్పించడానికి ఈ నషాముక్తి అభియాన్ అనేది ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్ అబ్యూస్ ఫ్రీ రాష్ట్రంగా ప్రకటించడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. మన జిల్లాని కూడా మనం ప్రతి ఒక్కరు కూడా డ్రగ్ అబ్యూస్ ఫ్రీ ప్రకాశం జిల్లాగా డిక్లేర్ చేయడానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. గవర్నమెంట్ తరపున ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే ఒంగోలు గారు, ఎమ్మెల్యే సంతనూతల గారు చెప్పినట్టు ప్రత్యేకంగా ఒక సంస్థని, ఈగిల్ ఇన్స్టిట్యూషన్ని మొదలుపెట్టి దాని ద్వారా ప్రజలందరికీ కూడా ఒక హెల్ప్ లైన్ నంబర్ 1972 అనే నంబర్ పెట్టి స్పెషల్ కోర్ట్స్, అదేవిధంగా కంట్రోల్ సెల్స్ ఇవి అన్ని ప్రత్యేకంగా పెట్టి దీనిపైన ప్రజల మధ్యలో ఒక ఆహ్వాన కల్పించడానికి ఏర్పాటు చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి స్కూల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కూడా యాంటీ నార్కోటిక్స్ క్లబ్స్ అనేది ఫామ్ చేసి పిల్లలకు ఒక అవగాహన కల్పిస్తున్నాము. మన జిల్లాలో కూడా ఫిబ్రవరి మంత్ నవోదయం 2.0 అన్నది స్టార్ట్ చేసి విత్ ఇన్ 4 మంత్స్ మన ప్రకాశం జిల్లాని IT liquor free జిల్లాగా డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాము. ఇది మనం పూర్తిగా సక్సెస్ కావాలంటే అందరూ స్టేక్ హోల్డర్స్ దీంట్లో పార్టిసిపేట్ కావాలి. ప్రభుత్వం మాత్రమే కాకుండా ఎన్జిఓస్, ప్రజలు, ముఖ్యంగా స్టూడెంట్స్, వారి యొక్క family members, community leaders, public representatives, media, మీ అందరూ కూడా, మనం అందరూ కూడా కలిసికట్టుగా పని చేసి మన ప్రకాశం జిల్లాని డ్రగ్ అబ్యూస్ ఫ్రీ జిల్లాగా డిక్లేర్ చేయడానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఆ మేరకు ఈరోజు మనం ప్రతి ఒక్కరు కూడా సంకల్పం తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.